హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి పిల్లలకు పదాలు, అక్షరమాలతో వచ్చే పదాలు నేర్పిస్తున్నారా లేదా? పిల్లలు కరెక్ట్గా రాస్తున్నారా లేదా? ఇవి చూడండి ఒకసారి. నెక్స్ట్ మనం గుణింతపు గుర్తులు ప్రీవియస్ వీడియోలో నేర్పించాం కదండి. మరి గుణింతపు గుర్తులు కూడా పిల్లల చేత ప్రతిరోజు చదివించండి, రాయించండి. నెక్స్ట్ వచ్చేసి నిన్న మనము కాగుణింతం నేర్పించాం కదండి. కాగుణింతము మనము నాలుగు అక్షరాలు నేర్పించాము. కా, కాకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కాకుడు దీర్ఘమిస్తే కీ. ఇలా ఈ నాలుగు అక్షరాలు మనం నేర్పించాం పిల్లలకి. అయితే పిల్లలు వారి సొంతగా, అంటే మన హెల్ప్ లేకుండా ఈ నాలుగు అక్షరాలు రాయగలగాలి. ఈ నాలుగు అక్షరాలని పిల్లలు చదవగలగాలి. అయితే దీనికంటే ముందు గుణింతపు గుర్తులను బాగా ప్రాక్టీస్ చేయించండి ప్రతిరోజు. అంటే ఇవి గుణింతాలు కనీసము చాచా జాజా ఇని, చాచా జాజా గుణింతాలు రాసేంత వరకు కూడా గుణింతపు గుర్తులను ప్రాక్టీస్ చేయించండి. అవి ఎంత మంచిగా వస్తే ఈ గుణింతాలు అంత బాగా చదవగలుగుతారు. ఓకేనా అండి? అవి అంత ఇంపార్టెంట్ గుణింతాలకు. కరెక్ట్గా గుణింతాలు రాయాలంటే వీటికి ప్రాణం గుణింతపు గుర్తులు. ఓకేనా అండి? అవి కరెక్ట్గా చదవగలిగితే, గుర్తుపట్టగలిగితే గుణింతాలు రాయగలుగుతారు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అంత ఇంపార్టెంట్ అని విషయాన్ని మీరు పిల్లలకు నేర్పించాలి అని నేను పదే పదే చెప్తున్నాను. గుణింతపు గుర్తులు అంత ఇంపార్టెంట్ అని. ఓకేనా అండి? అయితే ఈ నాలుగు అక్షరాలు ఎవరైతే కరెక్ట్గా రాసి కరెక్ట్గా చదువుతారో వాళ్ళకి నెక్స్ట్ నాలుగు పదాలను పరిచయం చేద్దాం. లేదు వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారు, ఈ నాలుగు అక్షరాలు రాయడంలోనే మిస్టేక్ చేస్తున్నారు అంటే ఇంకా వాళ్ళకి ఇంకొక రోజు కూడా, అంటే ఇంకా ఒక వన్ టూ డేస్ అలా పెంచుకుంటూ పోవాలి. ఎందుకంటే చిన్న పిల్లలు, వాళ్ళకు ఒకటేసారి మనము వారి మీద ప్రెషర్ చేయకూడదు. కాబట్టి వాళ్ళు నెమ్మదిగా రాస్తారు. వాళ్ళకి ఒక్కసారి వచ్చినాయంటే ఇంకా వాళ్ళ లైఫ్ లాంగ్ మర్చిపోరు కదండి. అందుకని వాళ్ళు కూడా మనం కొద్దిగా టైం అనేది ఇవ్వాలి. చదవడం కరెక్ట్గా, అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కరెక్ట్గా చదవగలగాలి. నెక్స్ట్ ఈ నాలుగు అక్షరాలలోనే మనం పిల్లలకి ఏం చేయాలంటే టెస్ట్ పెట్టాలి. ఇవాళ మనం నేర్పించాము, రేపు వాళ్ళు చదువుతారు. చదివాక మనము అడగాలి.
ఇదేంటి ఈ అక్షరంని చదువు అంటే క దీర్ఘమిస్తే కా అని వాళ్ళు పిల్లలు చదవాలి. నెక్స్ట్ ఇదేంటి అంటే కాకుడు దీర్ఘమిస్తే కీ అంటే మనం ఆ రేంజ్లో మనం ప్రాక్టీస్ చేయించాలి. ఇది మనం ఈజీనే, ఏం కాదులే వాళ్ళు నేర్చుకుంటారు అని అనుకోవద్దు. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. నెక్స్ట్ ఇదేంటి ఈ అక్షరం చదవమంటే కాగుడిస్తే కి అని చదవాలి, కి అనాలి అంతే. మరి ఇది ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ పిల్లలు ఏం చేస్తారంటే కాగుడిస్తే కీ అంటే కన్ఫ్యూజ్ అవుతారు, తప్పులు పోతాయేమో అని. తప్పులు పోతాయి, ఫస్ట్లో పోతాయి. మొత్తం మిస్టేక్ అనేది ఖచ్చితంగా మిస్టేక్స్ ఫస్ట్లో జరుగుతూనే ఉంటాయి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా జరుగుతాయి. కానీ దాన్ని మనం చదివిస్తుంటే చదివిస్తుంటే ఒక ట్రాక్లోకి పిల్లలు వచ్చేస్తారు. ఓకేనా అండి? మనము ప్రీవియస్ వీడియోలో కా కా కి కీ ఇక్కడ వరకు నేర్పించాం కదండి. ఇవి నిన్న నేర్పించినవి. ఈరోజు కా కొమ్మిస్తే కు, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు రూత్వమిస్తే క్రు, కాకు రుత్వం దీర్ఘమిస్తే క్రూ. చూడండి, కా కొమ్మిస్తే కు అంటే ఇక్కడ ఊ, కు ఊ, కొమ్ము అంటే ఊతోని మనము చూపెడతాము. ఊ అంటే కు. నెక్స్ట్ కా కొమ్ము దీర్ఘమిస్తే కూ. కోకిల ఏమంటది, ఏమని పలుకుతుంది, పాడుతుంది పాట. మనం మార్నింగ్ లేవగానే చెట్లు, ఎవరింట్లోనైతే చెట్లు ఉంటాయో ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి అక్కడ కోకిలలు వస్తాయి. అప్పుడు కోకిల ఏమని పాట పాడుతుంది పిల్లలకు వినిపించవచ్చు. కూ అంటది కదండి. అయితే కూ అనేది కాకొమ్ము దీర్ఘమిస్తే కూ. ఓకేనా అండి? కాకొమ్మిస్తే కు, కాకొమ్ము దీర్ఘమిస్తే కూ.
నెక్స్ట్ కాకు రుత్వం ఇస్తే క్రు, అంటే ఇది రూతో చూపెడతాం మనం. కాకు రుత్వం దీర్ఘమిస్తే క్రూ, ఇక్కడ కూ, ఇక్కడ క్రూ. కాకొమ్మిస్తే కు, కాకొమ్ము దీర్ఘమిస్తే కూ. కాకృత్వం ఇస్తే క్రు, కాకృత్వం దీర్ఘమిస్తే క్రూ. అంటే నేను ఇంత దీర్ఘం ఎందుకు తీస్తున్నానంటే మనం తీసే దీర్ఘంలో పిల్లలు ఏం చేస్తారంటే దాన్ని హాఫ్ తీస్తారు అంతే. నేను కూ అంటున్నా కదండి, పిల్లలు ఏం చేస్తారు, కాకొం దీర్ఘం ఇస్తే కూ ఇంతవరకే అంటారు. మనం ఎక్కువ తీస్తే వాళ్ళు అక్కడ వరకు వస్తారు. మనము మామూలుగానే కాకొం దీర్ఘం ఇస్తే కూ అన్నాం అనుకోండి, పిల్లలు మళ్ళీ ఏం చేస్తారంటే కాకొం దీర్ఘం ఇస్తే కూ అంటారు. కాబట్టి ఇక్కడ దీనికి ఈ అక్షరానికి వ్యత్యాసం అనేది పిల్లలకు తెలియదు. కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది పిల్లలకు రావాలంటే మనం ఎక్కువ తీయాలి. ఎక్కువ తీస్తే పిల్లలు ఆ సగం తీస్తారు మనం తీసే దాంట్లో. అందుకని నేను అంత తీస్తున్నా, లేకపోతే అంత అవసరం లేదు. కాకొమ్మిస్తే కు, కాకొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకృత్వం ఇస్తే క్రు, కాకృత్వం దీర్ఘమిస్తే క్రూ. ఇలా పిల్లలకు ఇలా నేర్పించండి. ఇలా లైన్స్ డ్రా చేయండి. ఇక్కడ దీర్ఘాలు తీసే దగ్గర కంపల్సరీ రెడ్ పెన్సిల్తోని లేదంటే రెడ్ పెన్తోనైనా సరే పెట్టండి. పిల్లలు రాసేటప్పుడు కూడా వాళ్ళు ఓన్గా రాస్తారు కదండి, రాసేటప్పుడు మీరు పెట్టొద్దు లైన్స్, పిల్లల్ని పెట్టమనండి. ఎక్కడైతే దీర్ఘం వస్తుందో రెడ్ పెన్సిల్స్ స్టేషనరీ షాప్లలో దొరుకుతాయండి, ఫైవ్ రూపీస్ ఏమో ఉంటుంది అంతే. ఆ పెన్సిల్తోనే పెన్సిల్తోనే ప్రాక్టీస్ చేయించండి, స్లేట్లో రాయించండి, మళ్ళీ నోట్బుక్లో కూడా రాయించండి. అది పెన్తో రాయించకండి, పెద్ద పిల్లలైనా సరే పెన్సిలే యూజ్ చేయండి. నెక్స్ట్ రెడ్ పెన్సిల్తో ఇలా పెట్టించండి, ఇలా లైన్స్ డ్రా చేయించండి. ఎక్కడ దీర్ఘం వచ్చే అక్షరాల దగ్గర మాత్రము ఇలా పెట్టించండి. ఓకేనా అండి? ఇప్పుడు ఫస్ట్ కాండి చదివి వినిపిస్తాను. ఈ నాలుగు అక్షరాలు సరిపోతాయి, ఈ ఫోర్ లెటర్స్ సరిపోతాయి. నెక్స్ట్ కే కే కై, అవి మూడు, తర్వాత మూడు. స్లోగానే వెళ్దాం. కా, కాకు దీర్ఘమిస్తే కా, కాకుడిస్తే కి, కాకుడు దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు రూత్వమిస్తే కృ, కాకు రూత్వం దీర్ఘమిస్తే క్రూ. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తానండి. కా, కాకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కగుడు దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, క కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకృత్వమిస్తే కృ, కాకృత్వం దీర్ఘమిస్తే క్రూ. ఓకేనా అండి? ఇలా పిల్లల చేత ఈరోజు చెప్పినవి దిద్దించండి, రాయించండి, ప్రాక్టీస్ చేయించండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ మీరు లైక్స్ చేయడం వల్ల ఇది ఇంకా మరికొంతమందికి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.